నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో కలకత్తా ఘటనపై జర్నలిస్టులు జేఏసీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి పట్టణంలో గురువారం కలకత్తాలో మెడికల్ కాలేజీ వైద్యురాలిపై అత్యాచారం చేసి హతమార్చడాన్ని నిరసిస్తూ గుత్తి పట్టణంలోని వర్కింగ్ జర్నలిస్టు నేతృత్వంలో గుత్తి జేఏసీ ఆధ్వర్యంలో వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు, ప్రైవేట్, ప్రభుత్వ వైద్య సిబ్బంది, ప్రజా సంఘాల నాయకులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, లాయర్లు నల్ల బ్యాడ్జీలు తగిలించుకుని నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీ గాంధీ చౌక్ నుండి పట్టణంలోని పురవీధుల గుండా ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా రాజీవ్ గాంధీ సర్కిల్ వరకు నిర్వహించారు. అనంతరం రాజీవ్ గాంధీ సర్కిల్ మానవహారంగా ఏర్పడి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గుత్తి జేఏసీ నాయకులు మాట్లాడుతూ కలకత్తాలో వైద్యురాలిపై హత్య చేసిన వారిని తక్షణమే శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు మరోసారి పునరుద్ధం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వైద్యురాలిపై ఈ దుర్మార్గానికి పాల్పడిన నిందితుడికి ఉరిశిక్ష వేయాలని, అలాగే బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ జర్నలిస్టులు, జేఏసీ నాయకులు, ప్రైవేటు, ప్రభుత్వ వైద్య సిబ్బంది, లాయర్లు, ప్రజా సంఘాల నాయకులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, వివిధ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సైడ్ ఇవ్వండి, బ్యానర్ సైడ్ ఇవ్వండి. దయచేసి అందరూ కూడా సైడ్కి రండి, సైడ్కి రండి.
ఫస్ట్ బ్యానర్ కనపడాలా, బ్యానర్ కనపడాలా. దయచేసి సైడ్ రాండి అందరూ, దయచేసి సైడ్ రావాలి, అందరూ సహకరించాలి.
ర్యాలీ కదులుతుంది, ముందుకు రాని.
ర్యాలీ స్టార్ట్ అవుతుంది కాబట్టి దయచేసి
ర్యాలీ నుంచి పక్కన ఉండాలి.
బాబు అన్న ఇక్కడ ఉన్న వాళ్ళు దయచేసి వెనక్కి వెనక్కి వస్తే దయచేసి అందరూ బాగుంటుంది.
మీరు అందరూ వెనక్కి రావాలి.
వాళ్ళు మహిళల్ని ముందర పెడితే
వ్యాన్ స్టార్ట్ చేయండి.
అన్న దయచేసి దయచేసి
ఆ ముందర పోయి నిలబెట్టు.
బాబా ఆటికి పో, ఇంకా కొంచెం ముందుకు పో.
ఇదో ఈ ఆటో కూడా పండి.
బ్యానర్ కనపడాలి దయచేసి.
మీరంతా వెనక్కి పోలా, బ్యానర్ వెనకలే.
బ్యానర్ వెనకాల ఉండండి దయచేసి,
ఎంత ఎడలిపోయినా పర్వాలేదు కానీ బ్యానర్ వెనక ఉండాలి బాస్. మనం చేసిందంతా వృధా అవుతుంది.
దయచేసి దయచేసి బ్యానర్ కనపడాలి, బ్యానర్ బ్యానర్
ఈ ముందర వచ్చే వాళ్ళందరూ కూడా ఆ బ్యానర్ వెనక ఉండాలా. ఆ బ్యానర్ సైడ్
దయచేసి ఇది స్టార్ట్ చేయాలి, ర్యాలీ స్టార్ట్ చేయాలా? ట్రాఫిక్ జామ్ అయిపోతే దయచేసి వచ్చేసి ముందున్నా వచ్చేసేయాలి. దయచేసి మీరు కొంచెం కొంచెం సైడ్కి వస్తే ఆ బ్యానర్ స్టార్ట్ అవుతుంది.
బ్యానర్ అవుతలే, పక్కన సైడ్ తిరగండి.
బాబు నువ్వు సలహా వెళ్ళిపోవాలి.
కొద్దిగా వెనక్కి రా, కొద్దిగా వెనక్కి రాని, కొద్దిగా.
అన్న, దయచేసి మైక్ అంతా ఒక్కసారి సైలెంట్, మైక్ పట్టుకున్న వారు ఒక్కసారి సైలెంట్గా ఉండాలి.
ప్రోగ్రామ్ ఉంది ఈడ. పోతే పెడతాలే. యారా? నా బండి కూడా ఆడే ఉండేది.
కల్పించాలి.
మహిళలకు రక్షణ,
కల్పించాలి.
మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, రక్షణ, We want We want We want We want We want We want.
కల్పించాలి. ముందుకు కల్పించాలి. కల్పించాలి. Yes, yes. Yes. Yes, yes. Yes, yes. Yes, yes.
అన్నా ప్లీజ్ దయచేసి బ్యానర్ కనపడాలన్నా. అన్నా సైడ్ ఉన్న బ్యానర్.
శిక్షించాలి. కలకత్తా నడిబొడ్డులో
నీళ్ళు తాగండి.
హలో.
నీళ్ళు తాగండి.
దయచేసి అందరూ స్టూడెంట్స్ వాటర్.
నీళ్ళు తాగండి.
We want, we want.
Hello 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 hello. Water వచ్చిందా? వాటర్
ఇవ్వాలి తమ్ముడు, వాలంటీర్స్ అందరూ వాటర్ ఇవ్వాలి.
వాటర్ ఇవ్వండి, ఫస్ట్ వాటర్ ఇవ్వండి.
వాటర్ ఇవ్వాలి. ఎస్ఎఫ్ఐ వాటర్ ఇవ్వాలి.
పద, పద, పద.
కలలు పాడిన
దయచేసి ఎవరు మాట్లాడతారు? దయచేసి ఆపండి.
అరికట్టాలి, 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 అరికట్టాలి,
దయచేసి
అరికట్టాలి. అన్న ముందుకు వెళ్ళాలి ఇంకా. నా మైక్ అందరూ ముందుకు వెళ్ళాలన్నా.
బాబు ముందు బాబు.
ముందుకు వెళ్ళాలి.
మైక్ పండి ముందుకు.
నా మొబైల్ అందరూ ముందుకు వెళ్ళాలన్నా. నా ముందుకు వెళ్ళాలన్నా.
అమ్మ కొడుకులందరూ అన్నదమ్ములే, ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే, ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే. అమ్మ కొడుకులందరూ అన్నదమ్ములే, ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే, ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే. పుట్టిన ప్రతివాడికి దేశమే అమ్మరా, పుట్టిన ప్రతివాడికి దేశమే అమ్మరా, పరానాడు
బలి అయిపోయావా కలకత్తాలో పూసి నాకెందుకీ జన్మ, నాకెందుకీ కర్మ, ఆడపిల్ల ఆడపిల్ల ఆడపిల్లనట, నేను పాడు పిల్లనట, నేను పాడు పిల్లనట. ఏ బాబు ఇంకో మైక్ ఇచ్చిండప్పా. ఆడపిల్ల ఆడపిల్ల.
మేడము ఇంకొక ఇద్దరు, ఒకరు ముగ్గురు చాలు.
తీసుకుందామా?
నీళ్ళు నీళ్ళు.
ఒక విజ్ఞప్తి. హలో రమేష్ మేడం, పవన్ మేడం లేదు కాబట్టి మరి మేము ఇక్కడ తెచ్చి మానహారము మరి పెద్దలు జేఏసీ నాయకులంతా కూడా ఉన్నారు. ఒక క్లుప్తమైన రెండు రెండు మాటలు మాట్లాడేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
దయచేసి 5 నిమిషాలు మానవహారం 5 నిమిషాలు.
ఈ చుట్టుపక్కల ఆంధ్రులు ఉన్నారు, కొద్దిగా సహకరించండి.
దయచేసి అందరూ కూడా మానవహారంగా మానవహారంగా చుట్టమ్మా.
రమేష్, రమేష్, ఇదంతా నిలబెట్టేసి
అంటే కాదు, ఇంకా రాజీవ్ గాంధీ సర్కిల్ ని చుట్టుముడదాం. ఇట్లా
రౌండ్ చేపించేసి.
ఎక్కువ ఉన్నారు, ఎక్కువ ఉన్నారు. పిల్లలు వెనక్కి.
ఆ వ్యక్తులను వెంటనే ఉరితీయాలని మన విద్యార్థి నాయకులు మన గుత్తి పట్టణంలో ఇంతమంది ఇంత భారీ ఎత్తున వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థులకి, విద్యార్థులకి ప్రతి ఒక్క అందరికీ మా గుత్తి మండలం టీడీపీ తరఫున ఇన్ఛార్జిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అన్న, ఈ రోజు గుత్తి పట్టణంలోనే ప్రతి ఒక్క పార్టీకి అతీతంగా, కులాలకు అతీతంగా ఈ రోజు ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు చెప్తున్నా, ఏ రాష్ట్రంలో అయినా ఎక్కడైనా కూడా చట్టం అనేది ఒకటే ఉండాలా. ఆ చట్టాన్ని ఇలాంటి వ్యక్తుల్ని చేసిన వ్యక్తుల్ని నడి రోడ్లు నిలబెట్టి వాళ్ళ మర్మాంగాలని తొలగించి వాళ్ళ హత్య చేసిన వ్యక్తులని ఎన్కౌంటర్ చేసే చట్టం చేసిన వాళ్ళని ఈ రోజు రాజ్యాంగాన్ని మార్చి అలా చట్టం చేసిన వాళ్ళని ఈ రోజు మా పార్టీ తరఫున తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
ఈ కార్యక్రమానికి పార్టిసిపేషన్ లో పాల్గొన్నటువంటి సిపిఎం నాయకురాలు నిర్మల ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ర్యాలీ జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మహిళలపై అత్యాచారాలు వెంటనే అరికట్టాలని, డాక్టర్పై జరిగిన అత్యాచారాలకి ఆ నిందితుల్ని వెంటనే ఉరి తీయాలని, ఏ రాష్ట్రమైనా ఏ కేంద్రమైనా కానీ ఇక్కడ ఒకటే చట్టం తెచ్చి మహిళలపై అత్యాచారాలు చేసిన వాళ్ళని నడి రోడ్లో ఉరి తీసి వాళ్ళ యొక్క కుటుంబాలకి న్యాయం జరిగే విధంగా అందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు.
ఇప్పుడు సిపిఐ పార్టీ తరఫున మండల శాఖ కార్యదర్శి రామదాస్ 2 నిమిషాలు మాట్లాడాల్సి కోరుతున్నాం.
మరి అందరికి కూడా విప్లవాది వందనాలు, అందరికి కూడా మా కళాభివందనాలు తెలియజేస్తూ మరి గత 3 రోజుల నుండి ఈ కార్యక్రమానికి జర్నలిస్ట్ యూనియన్ వాళ్ళు పెద్ద ఎత్తున గ్యాదరింగ్ చేసి మరి కాలేజీని అందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేసినందుకు వాళ్ళందరికీ కూడా మా విప్లవాది వందనాలు తెలియజేస్తూ మరి మహిళలపై అత్యాచారం చేసినటువంటి దుండగులను వెంటనే శిక్షించాలని దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో గుత్తి పట్టణంలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు, మేధావులు, లాయర్లు, మహిళలు, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సంఘాలు, మరి ఆల్ పార్టీస్ నాయకులందరూ కూడా పేరు పేరున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరం కూడా అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ కూడా మా యొక్క విప్లవాది వందనాలు తెలియజేస్తూ కళాభివందనాలు తెలియజేస్తూ.
2 నిమిషాలు ప్లీజ్, ఒక 2 నిమిషాలు, ఒక్కొక్క నిమిషం.
2 నిమిషాలు 2 నిమిషాలు సార్ అయిపోయిందిరా.
ఇప్పుడు డాక్టర్ శాంతిప్రియ గారు ఒక నిమిషం మాట్లాడాల్సి కోరుతున్నాం. అన్న డాక్టర్ ప్రశాంత్ వర్ధన్.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ ర్యాలీ చేసుకుంటున్నందుకు అసలు చాలా బాధాకరంగా అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. దీంట్లో ఏ డాక్టర్స్ దగ్గరికి అయితే చేతులు ఎత్తి నమస్కరించి మీరు మాకు సేవ చేయాలి, మాకు బాగు చేయాలి అని అడుగుతున్నారో వాళ్ళకే రక్షణ లేకుండా పోతున్నది.
నిశాంత్ సెల్ ఇచ్చారు నిమిషం. బ్యాక్ బ్యాక్
ఈ రోజు చేతులు దండం పెట్టిన చేతులే డాక్టర్ల మీదకి చేతులు ఎత్తుతున్నారు. ఏ రకంగా అయితే కనుక సేవ చేయడం అంటే చాలా కష్టం. డాక్టర్ గా చదవాలంటేనే ఆడపిల్లలు ఎంత ఇష్టపడే వాళ్ళు ఇప్పుడు అంత భయపడే రోజులు వచ్చేస్తున్నాయి. కాబట్టి డాక్టర్లందరికీ రక్షణ కల్పించాలి. పిల్లలందరూ కూడా జాగ్రత్తగా ముందుకు పోవాలి. మీరు ఏదున్నా కూడా ఎదుర్కోవడానికి సిద్ధపడాలి. జై హింద్.
రమేష్ 2 నిమిషాలు మాట్లాడాల్సి కోరుతున్నాం.
మిత్రులారా, ఈ రోజు ఏదైతే కోలకత్తాలో జూనియర్ డాక్టర్ వైద్యురాలపై ఈ రోజు అతి కిరాతకంగా ఈ రోజు మానవ మృగాల వల్ల ఈ రోజు దాడి చేసి పై చేసి హత్య చేయడం జరిగింది. దాని నిరసనగా గుత్తిపట్టణంలో అన్ని విద్యార్థి సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, పాత్రికేయుల మీద చేసి ఏర్పాటు చేసి ఈ అందరూ కార్యక్రమం చేయడం జరిగింది. ఏ చేతులైతే మనుషులు కాపాడుతాయో అలాంటి చేతులు ఈ రోజు చంపేయడం జరిగింది. అలాంటి కామాంధుల్ని వెంటనే ఉరి తీయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. రాబో రోజుల్లో మహిళలకు రక్షణ కల్పించేందుకు వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
మిత్రులారా, మీ అందరికీ తెలుసు జరిగినటువంటి విషయం, మాకు కూడా తెలుసు. ర్యాలీ తీస్తే సమస్య పరిష్కారం కాదు, ర్యాలీ తీస్తే ఏ రకమైనటువంటి న్యాయం జరుగుతుందో తెలుసు. కానీ మా ఆవేదన, గుత్తిలో కూడా మానవతావాదులు ఉన్నారు, గుత్తిలో కూడా చలించేటువంటి వాళ్ళు ఉన్నారు, గుత్తిలో కూడా ఆడపిల్లలకు రక్షణగా నిలబడేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ రకమైనటువంటి స్పందన ద్వారా కనీసం ప్రభుత్వాల్లో చలన రావాలని, కఠినమైనటువంటి చట్టాలు తీసుకొని రావాలని. మేము ఇక్కడ అధికార పక్ష నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. దయచేసి మేము మీ అందరికీ మనవి చేసేది ఒకటే, దయచేసి అసెంబ్లీలో ఈ రకమైనటువంటి సమస్యల్ని గట్టిగా నిలబడి పోరాటం చేసేటువంటి విధంగా మీరు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వస్తే చాలా బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాం. చాలా సందర్భాల్లో రాజకీయ పార్టీలు ఒకవేళ ఎవరైనా పొరపాటు చేస్తే, వీడు మన కార్యకర్తని అవతలోడు పొరపాటు చేస్తే వాడు గుండె శిక్ష విధించే విధంగా ప్రతి రాజకీయ పార్టీ అందరూ కూడా ఒకే కంఠంతో ముందుకు రావాలని కోరుతున్నాం.
గోవిందన్న
చివరగా అయిపోయింది.
అన్న అన్న అన్న
ప్లీజ్ మాకు సహాయ సహకారాలు అందిస్తున్న పోలీస్ శాఖ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మా యూనియన్ తరఫున నేను ఒక్కడు, గోవింద్ ఒక్కరు మాట్లాడి ముగించేస్తాం. దయచేసి మిత్రులారా,
మాట్లాడాలి, ఇటు తిరగన్నా
గుత్తి మండల వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున ఈ కార్యక్రమానికి పిలుపునిస్తే గుత్తి మండలంలోని అన్ని ప్రాంతాల నుండి కూడా స్వచ్ఛందంగా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఇక్కడికి రావడం జరిగింది.
సార్.
మనమందరం కూడా ఒకే మాట చెప్తున్నాం, గుత్తి నుంచి ఇకపై ఈ ప్రాంతంలో ఎవరైనా అమ్మాయిలు వేధింపులకు పాల్పడ్డా, అత్యాచారాలకు పాల్పడ్డా వాడి ముడ్డి మీద దండానికి కూడా ఎవరు కూడా వెనకాలం. తద్వారా సంబంధించి ఏ కష్టాలైనా పోవడానికి గుత్తి మండల వర్కింగ్ జర్నలిస్ట్ ముందుంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో నాతో పాటు పనిచేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు నా మిత్రుడు అంజన్ ప్రసాద్ 2 నిమిషాలు మాట్లాడతాడు.
రోజు పెద్ద ఎత్తున మరి వివిధ రాజకీయ పార్టీలు, కుల సంఘాలు, విద్యార్థులు అందరూ కూడా మహిళపై, కలకత్తాలో జరిగిన మహిళపై దాడిని ఖండిస్తూ ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ చేసినందుకు ప్రతి ఒక్కరికి ఏపీఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులుగా నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గోవిందన్న గోవిందన్న సభి ఇటు తిరుగు,
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, ప్రజా సంఘాలకు, అంగన్వాడీ కార్యకర్తలకు, లాయర్లకు, విద్యార్థి సంఘాలకు, విద్యార్థులకు, ప్రజలకు అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నా ఇట్లా తిరుగు, ఇట్లా తిప్పు మన,
సమయాభావం వల్ల మీ అందరికి అన్ని విషయాలు తెలియము, కానీ ఇక్కడ నారాయణ గారు కానీ, మస్తాన్ కానీ, నిర్మలా కానీ, రమేష్ కానీ, ఇస్మాయిల్ కానీ అందరూ కూడా మాట్లాడినారు.
ఇట్లా తిప్పు మన ఫేస్, ఇట్లా తిరుగు మన.
తెలుసు, ఈ కలకత్తాలో జరిగినటువంటి వైద్యురాల హత్యే కాకుండా ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎక్కడ మహిళ పైన హత్య జరగకూడదు, అత్యాచారం జరగకూడదు, వేధింపులు జరగకూడదు, జరిగితే మేమున్నామని ఈ గుత్తి పట్టణ ప్రజలు ఈరోజు తెలియజేశారు. దానికి మేమంతా కూడా గర్వపడుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మనం చేస్తుండడం వల్ల ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో, ఎవరైనా హత్య చేసే భావాలు ఉన్నాయో అవన్నీ ఈ రోజు తుడిచిపెట్టుకోవాలని మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీసు వర్గాలకి, అదేవిధంగా మహిళా సంఘాలకు, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు ఒక్కొక్కసారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నువ్వు మాట్లాడు.
జరగని విధంగా జేఏసీ ఆధ్వర్యంలో ఈ మన రిపోర్టర్.